హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు చపాతీ చేస్తున్నానండి. చపాతీలోకండి టమాటా బంగాళదుంపలు కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు బంగాళదుంపలు ఉడకబెట్టుకుందారండి. బంగాళదుంపలు ఉడికే లోపలండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా కట్ చేసుకుందామండి. బంగాళదుంపలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు పై పాప తీసుకుని పక్కన పెట్టుకుందామండి. బంగాళదుంపల కర్రీలోకండి బంగాళదుంపలు ఉడకబెట్టుకుని పై పాపర తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇలా పది నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందామండి.
రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. ఇలా పది నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయ టమాటా మగ్గిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగనిద్దారండి. ఉల్లిపాయ టమాటా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ముందుగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకుందామండి. కొద్దిగా నీళ్లు పోసుకుని సన్న మంట మీద పది నిమిషాలు మగ్గనిద్దామండి. కూర మగ్గిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా వేసుకుందారండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. బంగాళదుంపల కర్రీ రెడీ అయిపోయిందండి. బంగాళదుంపల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చపాతీలు చేసుకుంటానికే పిండి కలుపుకుందామండి. ఒక కోడిగుడ్డు వేసుకుందామండి. అలాగే ఒక అరటిపండు కూడా వేసుకుందామండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. అలాగే కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ కలిసిలా కలుపుకుందామండి. కలిపేసానండి. కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గోధుమ పిండి వేసి కలుపుకుందామండి.
చపాతీ పిండి కలిపేసానండి. ఇప్పుడు చపాతీ చేసుకుందామండి. రేకు వీటెక్కిందండి. చపాతీ చేసుకుందామండి. చపాతీ బంగాళదుంపల కర్రీ చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.